నా పేరు అనిల్ కుమార్, 39వ వార్డు కౌన్సిలర్. మేము 4 రోజుల కింద జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. అప్పుడు కొంచెం అవగాహన రాహిత్యంతోనూ కొద్ది లోపాల వల్ల మేము వెళ్ళవలసి వచ్చింది. తర్వాత మేము రియలైజ్ అయ్యి మేము మా ఎమ్మెల్యే గారితోనే ప్రయాణం చేయాలని చెప్పి వాళ్ళకి చెప్పే ప్రయత్నం కూడా చేసినాము. దాని తర్వాత మళ్ళీ నేను 1-2 రోజులు మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత కూడా చెప్పినా నేను, బలవంతంగా ఒకవేళ మీరు ఏదన్నా మ్యాన్పులేట్ చేసి కండువా కప్పే ప్రయత్నం చేసినా నేను తిరిగి వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ప్రెస్ మీట్ పెట్టేవాడిని, నాకు ఇష్టం లేకుండా వీళ్ళు ఇది చేసినారని చెప్పి అని చెప్తానే ఉన్నా. ఇప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము చేసిన పొరపాటును కూడా మీరు కూడా తప్పుగా అనుకోకుండా మేము మా ఎమ్మెల్యే గారితోనే కలిసి ట్రావెల్ అవ్వాలనున్నాము. ఎలక్షన్స్లో కూడా ఆయన తరపునే తిరిగి ఆయనకు మంచిగా మెజారిటీ వచ్చే విధంగా మేము పనిచేయాలని ఉన్నాము. నలుగురం కూడా, మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాం.
మిమ్మల్ని ఎవరన్నా సంప్రదించింది?
సరే, బెదిరింపు కాల్స్ ఏం రాలేదు.
తెలుగుదేశం పార్టీ నాయకులు అంతే, ఒకరి పేరు ఎందుకు లేదు, అందరూ కమలాపురానికి అందరూ వీళ్ళే.
విలేకరులు కూడా అడిగినారు స్టార్టింగ్లో. డబ్బులు అనేది ఎవరేం చెప్పలే, ఆడికి వచ్చినాక మీరు మాట్లాడండి అని చెప్పినారు.
విలేకరులు ఎవరు అడిగినారు?
విలేకరులు కూడా కొందరు అడిగినారు సార్, పేర్లు ఎందుకులే అని చెప్పేసి.
ఇంకా చెప్పండి, మీ రామాయణం చెప్పండి. ఇప్పుడు తెలియదు, మీ విలేకరులు కూడా పార్టీ మారమని చెప్తున్నారంట.
మాట్లాడతాము అనేది చెప్పినారు, సస్పెక్టెడ్ పేర్లు ఎందుకులే అని చెప్పి.